దుద్దెడలో వెలిసిన శ్రీ స్వయంభూ శంభుదేవుని వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి నెల 5వ తేదీ నుండి 7వ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్నట్లు ట్రస్ట్ సభ్యులు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భక్తులంతా పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ శంభు దేవాలయ ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో కార్యదర్శి మంచాల పెద్ద శ్రీనివాస్ అధ్యక్షతన వార్షిక బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు, గ్రామ మాజీ సర్పంచ్ పెద్దంకుల శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ పాల్గొని మాట్లాడారు. కాకతీయుల కాలం నాడు గ్రామంలో స్వయంభువుగా వెలిసిన శంభు దేవుని వార్షిక బ్రహ్మోత్సవాలు దుద్దెడ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు పండగ వాతావరణంలో జరిపిస్తున్నట్లు తెలిపారు. 3 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో జరిగే పూజా కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కమిటీ సభ్యులు అన్ని రకాల వసతులను కల్పిస్తున్నట్లు తెలిపారు.
దుద్దెడ గ్రామంలోని శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి శకటోత్సవం కార్యక్రమం, వార్షికోత్సవ కార్యక్రమం ఈ 2024 సంవత్సరంలో అంగరంగ వైభవంగా జరపడానికి అన్ని రకాల ఏర్పాట్ల కోసం ఈరోజు ట్రస్టు ఆధ్వర్యంలో అన్ని రకాల ఆలోచనలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పోస్టర్ కూడా, వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది పత్రికతో పాటు. ఈ ఫిబ్రవరి 5వ తేదీ సోమవారం రోజున శకటోత్సవం కార్యక్రమం ఉండును. అలాగే ఫిబ్రవరి 6 దిష్టి కుంభాల కార్యక్రమం ఉండును మంగళవారం రోజున. అలాగే ఫిబ్రవరి 7 బుధవారం రోజున ఈ శివపార్వతుల కళ్యాణం, అలాగే అన్నదానంతో పాటు రాత్రి రథోత్సవం కార్యక్రమం ఉండును. కావున ఈ కార్యక్రమానికి దుద్దెడ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా, శివభక్తులందరూ కూడా విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరపడానికి అందరూ కూడా సలహాలు సూచనలతో పాటు వారు శక్తి సామర్థ్యాల మేరకు వారందరి సహకారం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
శ్రీ స్వయంభు శంభులింగేశ్వర బ్రహ్మోత్సవాలు 5/2/2024 నుండి 7/2/2024 వరకు ఘనంగా నిర్వహించబడుతుంది. అదే సందర్భంగా ఈరోజు పత్రికావిష్కరణ కావించడం జరిగింది. 5/2/2024 పుష్పబహుళ దశమి రోజు సోమవారం రోజున శకటోత్సవము, పుష్పబహుళ ఏకాదశి తేదీ 6/2/2024 రోజున 10 గంటల నుండి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అన్నాభిషేకము, మూల విరాటుకు అలంకరణ, గణపతి హోమము, నవగ్రహ రుద్ర మన్య పాశుపత ఆహ్వానము జరుగును. అలాగే సాయంత్రం 7:53 దృష్టి కుంభాల నిర్వహణ జరుగుతుంది. పుష్యబహుళ ద్వాదశి 7/2/2024 బుధవారం రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవము మరియు తదనంతరము నిరంతర అన్నదాన కార్యక్రమము నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు రథోత్సవము ఊరేగింపు జరపబడును. కావున భక్తులెల్లరూ శంభుదేవుని బ్రహ్మోత్సవాలకు విచ్చేసి శంభుదేవుని కృపా కటాక్షాలు పొందాలని చెప్పి కోరుతున్నాను.